ఇప్పుడు మనం vulvodynia యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, పనితీరు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ vulvodynia అనేది నార్మల్ గా వుల్వా అంటే యోని అంటాం కామన్ గా. ఈ యోని రీజన్ లో ఎలాంటి పార్ట్స్ ఉంటాయి, వాటి ఫంక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ యోని పార్ట్ అనేది రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఎక్స్టర్నల్ పార్ట్, అంటే బయటికి కనిపించే పార్ట్ ఈ యోని రీజన్ అనమాట. ఈ యోని రీజన్ లో clitoris, labia majora, labia minora, vestibule అనే పార్ట్స్ ఉంటాయి. ఈ లేబియా మైనోరా పార్ట్స్ ని ఇన్నర్ లిప్స్ గా మనం అంటూ ఉంటాం. అలాగే లేబియా మెజోరా పార్ట్స్ ని అవుటర్ లిప్స్ గా కన్సిడర్ చేస్తాం. వెస్టిబుల్ అనేది వెజైనా యొక్క ఓపెన్, వెజైనా అంటే యోని యొక్క ఓపెనింగ్. ఇదంతా యోని యొక్క స్ట్రక్చర్. నేను ఇదంతా డయాగ్రామ్ లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వుల్వల్ ఏరియా. ఈ వుల్వాలో ఎలాంటి పార్ట్స్ ఉంటాయంటే క్లైటోరిస్. ఈ పార్ట్ ని మనం క్లైటోరిస్ అంటాం. ఈ క్లైటోరిస్ అనే పార్ట్ చాలా సెన్సిటివ్ పార్ట్. అలాగే ఈ క్లైటోరిస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ క్లైటోరిస్ వల్లనే సెక్షువల్ ఎగ్జైట్మెంట్ అనేది కాజ్ అవుతుంది. కాబట్టి ఈ క్లైటోరిస్ అనేది సెన్సిటివ్ పార్ట్. అలాగే next labia minora. Labia minora అంటే ఇన్నర్ లిప్స్. ఇన్నర్ లిప్స్ ఎందుకు అంటుంటామంటే ఇవి చాలా చిన్నగా ఫ్లెషీ ఫోల్డ్స్ లాగా ఉంటాయి. ఈ ఫోల్డ్స్ అనేటివి యురెత్రాన్ కానీ వెజైనాన్ కానీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. అలాగే లేబియా మెజోరా. ఈ లేబియా మెజోరా పార్ట్స్ అనేటివి అవుటర్ లిప్స్ అంటుంటాం. ఇవి పెద్దగా ఉంటాయి. అలాగే బయట టూ లిప్స్ ని మనం లేబియా మెజోరాకి కన్సిడర్ చేస్తాం. ఈ లేబియా మెజోరా ఏం చేస్తుందంటే ఇన్నర్ లిప్స్ కానీ అలాగే క్లైటోరిస్ ని కానీ ఇంకా యురెత్రా, వెజైనా వీటన్నిటిని మనం ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి లేబియా మెజోరా ప్రొటెక్షన్ కి హెల్ప్ అవుతుంది. అలాగే వెస్టిబ్యూల్. వెస్టిబ్యూల్ అంటే ఏంటంటామంటే ఏ పార్ట్ అయితే హెయిర్లెస్ ఏరియా అంటే ఈ వెస్టిబ్యూల్ ఏరియాలో హెయిర్ అనేది ఏమీ ఉండదు. ఈ వెస్టిబ్యూల్ అనేది ఈ లేబియా మైనోరా పార్ట్ కి మధ్యలో ఉంటుంది. అంటే ఈ పార్ట్ మొత్తం మనం వెస్టిబ్యూల్ అంటాం. లేబియా మైనోరాకి మధ్యలో ఉన్న పార్ట్ మనం వెస్టిబ్యూల్ అంటాం. ఈ వెస్టిబ్యూల్ అనేటివి ఆ వెజైనా ఓపెనింగ్ దగ్గర ఉంటుంది. అలాగే ఈ వెస్టిబ్యూల్ ద్వారానే యూరిన్ పాస్ అవడం కానీ, అలాగే మెన్సెస్ పీరియడ్ టైంలో వచ్చిన బ్లడ్ ని బయటికి రావడం కానీ, అలాగే చైల్డ్ బర్త్ డెలివరీ టైంలో చైల్డ్ బయటికి రావడం కానీ ఈ పార్ట్ నుంచి జరుగుతుంది. ఇదంతా ఎక్స్టర్నల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఉన్న ఆర్గాన్స్ అంటే క్లైటోరిస్ కానీ, ఆ labia majora, labia minora, vestibule ఇవన్నీ ఎక్స్టర్నల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఉంటాయి. ఈ స్ట్రక్చర్స్ అనేటివి ఆ ప్రొటెక్షన్ లో హెల్ప్ చేస్తాయి. అలాగే చైల్డ్ బర్త్ లో కానీ పీరియడ్ టైంలో బ్లడ్ బయటికి రావడానికి కానీ హెల్ప్ చేస్తుంది. అంటే వుల్వా అనేది కామన్ స్ట్రక్చర్ కాదు, ఒక గ్రూప్ ఆఫ్ స్ట్రక్చర్స్. ఈ గ్రూప్ ఆఫ్ స్ట్రక్చర్స్ లో క్లైటోరిస్, వెస్టిబ్యూల్, లేబియా మైనోరా ఈ ఆర్గాన్స్ అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఈ ఆర్గాన్స్ అన్ని మనం తెలుసుకోవడం వల్ల vulvodynia అంటే ఏమిటి, అలాగే ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇదంతా structure and function of vulvodynia గురించి. ఇప్పుడు మనం what do you get from Fidicus homeopathy. మీరు ఈ vulvodynia గురించి బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది 3 మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే Fidicus homeopathy top quality medicine provide చేస్తుంది. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Best in segment ఎందుకంటున్నామంటే different type of medicines different best pharmaceutical companies నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy first homeopathy using latest technology, అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లో latest technology, artificial intelligence Fidicus homeopathy first use చేయడం స్టార్ట్ చేసింది. ఇలా యూస్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది మనం ఫాస్ట్ గా ఇవ్వగలుగుతాం, అలాగే బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్. ఇవంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్.
మీరు కనుక vulvodyniaతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిలో కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days లో మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతికి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని కన్సల్ట్ అవ్వాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transplant treatment, personal care. ఈ vulvodyniaకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అలాగే వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమన్నా ఉన్నా, వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అంత పర్సనల్ కేర్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పర్సనల్ కేర్ ద్వారా వాళ్ళకి హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైజెస్ కూడా ఇస్తుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option.
Fidicus Homeopathy.